స్పెషల్ బెనిఫిట్ అనమాట ఉలవల ద్వారా. ఇన్సులిన్ ఉత్పత్తి సరిగా లేకపోతే షుగర్ వ్యాధి వచ్చేస్తుంది కదా. షుగర్ వ్యాధి వచ్చిన వారికి కూడా కంట్రోల్ తప్పుతుంది, ఇన్సులిన్ ఇంజెక్షన్ పైన ఆధారపడవలసిన స్థితి మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది చాలా బెనిఫిట్. ఇది రెండవది. ఇక మూడవ లాభం తీసుకుంటే ఉలవల్లో డోలిచిన్ ఏ, డోలిచిన్ బి అనే కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించేస్తాయి. ఊబకాయం వల్ల ఇరవై పాతికేళ్ల వయసు వారికి, లేకపోతే పీసీఓడీల వల్ల, ఇట్లాంటి వాటి వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి వయసు రాకుండానే షుగర్ వచ్చేస్తుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి ఈ ఉలవలు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి. ఉలవలు షుగర్ పేషెంట్స్ తింటే ఎంత లాభం అంటే, ఇప్పుడు ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉన్నప్పటికీ రక్తం లోపలికి చేరవు కదా, ప్రోటీన్ వెళుతుంది, ఫైబర్ ఎక్కువ వెళుతుంది. కాబట్టి అసలు